నా పేరు P Lakshmanarao, Gudivada, HP gas dealer. 7 నెలల నుంచి నా టోను డిఫరెంట్గా ఉంది. లో లో లోగా వస్తుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. January, February, March, April, May, June, July, August, September, October, November, December. ఈ టుడే 15/2/25. నా పేరు పాటిబండ లక్ష్మణరావు, గుడివాడ. నాకు ఫణీంద్ర కుమార్ డాక్టర్ గారు చాలా బాగా ఆపరేషన్ చేశారు. నా గొంతు బాగా క్లీన్ అయింది. నో ప్రాబ్లము, అంతా సవ్యంగా ఉంది. అప్పుడు మెడికల్గా
చెప్పండి సార్.
జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December. ఈరోజు 26వ తారీఖు మార్చి 25వ సంవత్సరం.